ఆస్తిలో స్త్రీ పురుషులకు సమాన హక్కు, పేదవారికి రేషన్, పెన్షన్, ఉచిత కరెంటుకు కేరాఫ్గా దివంగత మాజీ ముఖ్యమంత్రిగా నందమూరి తారక రామారావు నిలిచిపోయారని తెలుగుదేశం పార్టీ గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ అన్నారు. ఈ రాష్ట్రానికి ఎన్టీఆర్ చేసిన సేవలు చిరస్మరణీయమని, ఆయన ఆశయాలను కొనసాగించే వ్యక్తిగా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉంటేనే రాష్ట్రం మరింత ముందుకు వెళ్తుందని పాశం సునీల్ కుమార్ తెలిపారు. నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా తిరుపతి జిల్లా kota mandal మద్దాలి గ్రామంలో టీడీపీ మండల అధ్యక్షులు మద్దాలి సర్వోత్తమ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్టీఆర్ విగ్రహానికి ఆవిష్కరణ చేసి ఎంతో వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన మాజీ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమం ద్వారా ఆయన మాట్లాడారు. రాష్ట్రంలో రాక్షస పాలన అంతం చేసేందుకు అందరూ సంకల్పించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు మద్దాలి సర్వోత్తం రెడ్డి, మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షులు షేక్ జలీల్ అహ్మద్, నెల్లూరు మోహన్ రెడ్డి, కందల బాలయ్య, మధు యాదవ్, తుమ్మల మోహన్ నాయుడు, చంద్రయ్య నాయుడు, పాదర్తి కోటారెడ్డి, తిరుమూరు మురళి, అనూప్, విగ్రహస్థల దాత వెంకటరమణయ్య నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ ఎన్టీఆర్ జోహార్ ఎన్టీఆర్ జోహార్ ఎన్టీఆర్ జోహార్ ఎన్టీఆర్ ఎన్టీఆర్. ఎన్టీఆర్ ఆశయాలని సాధిస్తాం, సాధిస్తాం ఎన్టీఆర్ ఆశయాలని. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం.
ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు బాగా.
ఇప్పుడు బాగా.
కూడా పోటీ చేయకుండా పోటీ లేకుండా చేసిన పరిస్థితి కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. సరే, ఓకే, ఎందువల్లంటే మన పైన తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తున్నారు. కానీ అయిపోయింది, ఇంకా రెండు నెలలు ఎలక్షన్స్, ఖచ్చితంగా బయట రావాల్సిందే. మనకి తీవ్రమైనటువంటి ఇబ్బంది జరిగే కార్యక్రమం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు చెన్నైలో పనిచేస్తున్నా, బెంగళూరులో పనిచేస్తున్నా, హైదరాబాద్లో పనిచేస్తున్నా మీరందరూ ఎలక్షన్కి ముందు ఒక పది రోజులు ఈ గ్రామానికి వచ్చి మీ మిత్రులకి, మీ స్నేహితులకి అందరూ కూడా చెప్పి ఖచ్చితంగా ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు అవసరం, ఖచ్చితంగా ఈ రాక్షసుడిని మనం అంతం చేయాలంటే సైకిల్ జెండా ఎగరాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ వచ్చి ఓట్లు ఉపయోగించుకోమని చెప్పి అందరిని రిక్వెస్ట్ చేస్తున్నా. మీరే కాదు, మీకు తెలిసినటువంటి ప్రతి ఒక్కరు కూడా రిక్వెస్ట్ చేసి, ఎందువల్ల చెప్తున్నా అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అనే అతను లేకుండా ఉంటే మన పరిస్థితి అధ్వానమైనటువంటి పరిస్థితి. మీ అందరూ చూశారు, చంద్రబాబు నాయుడు గారిని అన్యాయంగా జైల్లో పెట్టినప్పుడు IT రంగం హైదరాబాద్లో లక్షలాది మంది IT ఉద్యోగులు వచ్చి, అయ్యా ఆయన దయ వల్ల మేము బతుకుతున్నాం, ఆయన దయ వల్ల మేము ఎక్కడో గ్రామాల్లో పేడెత్తుకునే వాళ్ళం, ఈరోజు బ్రహ్మాండ లక్ష రెండు లక్షల జీతంతో నేను నా భార్య బతుకుతున్నామని ధైర్యంగా చెప్పి ఆడ కేసీఆర్ కి కేటీఆర్ కి సమర్పించిన విషయం కూడా మీకు నేను తెలియజేస్తున్నా. ఎవరికి అర్థం కాల, జగన్మోహన్ రెడ్డికి అర్థం కాల, ఎవరైనా జనాభా ఎక్కడి నుండి వచ్చారంటే ఆయన ఆ రోజు ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారో వాళ్ళ వారసత్వం అంతా వచ్చి ఆ రోజు బాబు గారికి బాసర అని చెప్పి ఒకసారి గుర్తు చేస్తున్నా. కాబట్టి ఇది పరీక్షా సమయం, మనందరం కూడా ఈ పరీక్షల్లో పాస్ అవ్వాలి. ఈ పరీక్షల్లో పాస్ అయ్యి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ట్రెండ్ మొత్తం మీ అందరికీ తెలుసు, ట్రెండ్ మొదలైంది. రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం ఖాయం. ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఈరోజు అందరూ చెప్తున్నారు. ఎందువల్లంటే ముఖ్యంగా పేదవాళ్ళు చెప్తున్నారు. ఈ నిత్యావసర ధరలు చూసి వాళ్ళు నోరు కొట్టుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, అయ్యా నాయనా నువ్వు మాకు అమ్మ ఒడి ఇస్తా అన్నావు, పదిహేను వేలు ఇస్తా అన్నావు, గెలిచిన తర్వాత ఆ ముందు అందరికి ఇస్తా అన్నావు, గెలిచిన తర్వాత తూచి నేను ఒకరికి ఇస్తా అన్నావు. సరే ఎంత ఇస్తామంటే ఆ పదిహేను వేలు కాదంటే పదమూడు వేలు అంట. ఇప్పుడు మనం చెప్పాం, మన మేనిఫెస్టోలో చెప్తున్నాం, ఈరోజు ఎంతమంది పిల్లలు చదువుతుంటే అన్ని పదిహేను వేలు చంద్రబాబు నాయుడు గారు ఏ షరతులు లేకుండా మీకు ఇవ్వబోతున్నారని చెప్పి అందరూ కూడా తెలియజేస్తున్నా. అట్లాగే ప్రతి ఇంటికి కూడా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇస్తారని చెప్పి మీకు తెలియజేస్తున్నామ్మా. అట్లాగే మన ఇంట్లో పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ఆడబిడ్డలు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ కూడా నెలకి పదిహేను వందల రూపాయలు మీకు పెన్షన్ ఇస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నానమ్మా. అరవై సంవత్సరాలు ఆటోమేటిక్గా పెన్షన్ ఎలిజిబుల్, కానీ పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపల ఎవరున్నా కానీ చంద్రబాబు నాయుడు గారు నెలకి పదిహేను వందలు ఇస్తారని చెప్పి అందరూ తెలియజేస్తాం తల్లులారా. అట్లాగే ముఖ్యంగా చదువుకున్నటువంటి విద్యార్థులు విద్యార్థులు మీకు ఉద్యోగం వచ్చేంత వరకు యువకుల నిధి కింద నెలకి మూడు వేల రూపాయలు మీకు ఇస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నాను, మా అందరికి కూడా తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా రైతులు ఉంటే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఖాతాలో వేస్తారని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా.